chandrababu హయాంలో రాష్ట్రంలో పోలవరం 80% పూర్తి చేస్తే ఈ 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి పోలవరం ప్రాజెక్టును పట్టించుకోకుండా పూర్తిగా నిర్వీర్యం చేశారని, రివర్స్ టెండర్ పేరుతో కాలయాపన చేశారని జగన్ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. చివరి రోజు ప్రచారంలో భాగంగా రంపచోడవరం నియోజకవర్గం ఎటపాక మండలం తోటపల్లి, కూనవరం, విఆర్పురం మండలాలలో సూర్య తాపాన్ని సైతం లెక్క చేయకుండా అరకు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిని kothapalli geetha ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ పోలవరం ముంపు గ్రామాలలో అనేక సమస్యలు ఉన్నాయని, అటు తెలంగాణకు ఇటు ఆంధ్రాకు చెందకుండా అయోమయంలో ఇక్కడ ప్రజలు బతుకుతున్నారని, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన 2 సంవత్సరాల్లో ప్రత్యేక శ్రద్ధతో పోలవరం పూర్తి చేస్తామని bjp కేంద్ర నాయకులు హామీ ఇచ్చారని తెలియజేశారు. chandrababu చేపట్టిన సూపర్ 6 పథకాలు పేదలకు మెరుగైన జీవనం, ఉపాధి అవకాశాలు కల్పిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమానికి రంపచోడవరం అసెంబ్లీ నియోజకవర్గం ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి మిరియాల శిరీష విచ్చేసి ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితి మన అందరికీ తెలిసిన విషయమే. ఒక్క ఛాన్స్ అని వచ్చిన జగన్ రాష్ట్రాన్ని కంప్లీట్ గా విధ్వంసమయంగా మార్చారు. మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు, మహిళలకు రక్షణ లేదు, రాష్ట్రంలో నిధులు లేవు, అప్పులు కుప్పగా మార్చారు. మొండెం తలకాయ లేని మొండెంలాగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా మిగిల్చారు. అభివృద్ధి శూన్యం. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన నిధులు కనీసం మంచినీళ్ళకు కూడా నిధులు వాడుకోలేని పరిస్థితిలో ఉంది. మన రాష్ట్రం కంప్లీట్ గా అయోమయంలోకి నెట్టేశారు. అభివృద్ధి అన్నది శూన్యం చేసి 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. మే 13వ తారీఖున సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా విజ్ఞతతో ఓటేయాలి. చాలా అన్యాయం, తీవ్ర ద్రోహం చేసిన ఈ జగన్ ప్రభుత్వాన్ని మనం ఇంటికి పంపించడానికి సిద్ధం కావాలి. కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మీరు ఆశీర్వదించి సైకిల్, అలాగే ఎక్కడెక్కడైతే గ్లాస్ ఉందో గ్లాస్, అలాగే ఎక్కడెక్కడైతే bjp అభ్యర్థులు పోటీ చేస్తున్నారో మీరందరూ కూడా కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించి భారతదేశం ఎలాగైతే narendra modi గారు విశ్వగురువులా పెట్టారో, వికసిత్ భారత్ వైపు తీసుకెళ్తారో, అలాగే ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా వికసిత ఆంధ్రప్రదేశ్ గా మనం అందరం కలిసి తీర్చిదిద్దుకుందాం. మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. జై bjp.
మీ అమూల్యమైన ఓటుని బ్యాలెట్ నెంబర్ 3 మీద ఉన్న కమలం పువ్వు గుర్తుపై వేసి kothapalli geethani ఎంపీగా గెలిపిద్దాం.